రాజమహేంద్రవరం, దీన్ని రాజమండ్రి అని కూడా పిలువవచ్చు. ఇది తూర్పుగోదావరి జిల్లా గోదావరి నది ఒడ్డున ఉన్న రాజమహేంద్రవరమే రాజమండ్రి. ఈ నగరం తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు రాజధానిగా చేసుకొని దీన్ని పరిపాలించాడు. ఇక్కడ 12 సంవత్సరాలకు ఒక్కసారి గోదావరి పుష్కరాలు జరుగుతాయి. బ్రిటిష్ వారి పాలనలో రాజమహేంద్రవరం రాజమండ్రిగా మారింది. తిరిగి 2015లో మన ప్రభుత్వం రాజమహేంద్రవరంగా మార్చారు. ఇక్కడనే కందుకూరి వీరేశలింగం గారు కూడా పుట్టాడు. హైదరాబాదు నుండి 7 గంటల ప్రయాణం చేస్తే రాజమండ్రి వస్తుంది. విమానం ద్వారా గంట 15 నిమిషాలు. ఈ వంతెన 320 అడుగులు అంటే 4.1 కిలోమీటర్ల పొడవు. 1970లో ప్రారంభించారు. 1974 ఆగస్టు 15 అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దీనికి ప్రారంభోత్సవం చేశాడు. భారతదేశంలోని రాజమండ్రిలో గోదావరి నదిపై నిర్మించిన వంతెన. ఇక్కడ పువ్వుల పెంపకం, వ్యవసాయం ప్రసిద్ధి. గోదావరి నది వివిధ జిల్లాల గుండా ప్రవహించి రాజమండ్రికి చేరుకొని ఇది 7 పాయలుగా విడిపోయి సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ టెంపుల్, ఇక్కడ పుణ్యక్షేత్రాలు, రాజమండ్రిలోని పుణ్యక్షేత్రాలు. గోదావరి నది ఒడ్డున ఉన్న రాజమండ్రిలో మార్కండేయ ఆలయం శివుడు మార్కండేయుడు అంకితం చేస్తాడు. ఇది ద్రావిడ కళా నైపుణ్యానికి నిదర్శనం. 2018లో నిర్మించాడు. శివలింగం కూడా ఉంది. గర్భగుడి చుట్టూ ఎత్తైన గోపురాలు హిందూ దేవాలయాలతో ఉన్నాయి. ఇక్కడ ప్రవేశం ఉచితం. మార్నింగ్ 6 నుంచి సాయంత్రం 7 వరకు ఈ గుడిని దర్శించుకోవచ్చు. రెండోది వల్లభ గణపతి ఆలయం. ఈ ఆలయం చుట్టూ 21 రౌండ్లు తిరిగితే మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఎలాంటి సమస్యలు కూడా దరిచేరవు. 1977లో నిర్మించారు. గోడల మీద రామాయణం మరియు మహాభారతం దృశ్యాలు, గణేష్ మహారాజు జీవిత విశేషాలు దృశ్యాలు కనిపిస్తాయి. ఇది మార్నింగ్ 6 నుంచి 11:30, ఈవినింగ్ 5 నుంచి 7:30 వరకు ఓపెన్ ఉంటుంది.
3 వీరభద్ర ఆలయం. ఇది 11వ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయంలో గోదావరి నది మధ్యన అద్భుతమైన ఆలయం. 70 స్తంభాలు ఉన్నాయి. ఒక స్తంభం నేలను తాగదు, వేలాడుతూ కనిపిస్తుంది. కంచర్ల కోట జంగయ్య అనే అతను ఈ ఆలయానికి 1800 ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చాడు. ఇక్కడ శివలింగం ఎత్తు 9 అడుగులు. మార్నింగ్ 5 నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఈ దర్శనం చేసుకోవచ్చు. 4 మహాకాళేశ్వర ఆలయం 2022లో స్థాపించారు. దక్షిణ భారతదేశంలో ఏకైక మహాకాళేశ్వర ఆలయం. అసలు ఈ ఆలయం ఎంపీలో ఉజ్జయినిలో ఉంది. తెల్లారి భస్మ హారతిలో ప్రజలు ఎక్కువగా హాజరవుతుంటారు. 5 ఇస్కాన్ రాజమండ్రి. గోదావరి నది ఒడ్డున 2 ఎకరాలలో విస్తీర్ణంతో కలిగి ఉంది. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ఇది సౌత్ ఇండియాలో రెండవ అతిపెద్ద దేవాలయం. రాధాకృష్ణుల ఆశీర్వాదం కోసం వేలాది భక్తులు వస్తుంటారు. ఉచిత ప్రవేశం, ఉచిత శాకాహార భోజనాలు. మార్నింగ్ 4 నుంచి 9:30 వరకు ఆలయం తెరిచే ఉంటుంది. 6 భావనారాయణ స్వామి 11వ శతాబ్దంలో నలపరాజు నిర్మించాడు. ఇక్కడ పిన్ కోడ్ 533101. ఇక్కడ hotels Sitara cafe, crispy baby corn, Meghalaya chicken biryani, భారతీయ చైనీస్ వంటకాలతో కూడినది. పెద్ద డైనింగ్ ఏరియా, ఖరీదైన హోటల్, కాక్టైల్ బార్, వినోదం, చక్కటి భోజనం అందిస్తారు. 2 అక్షయ ఉడిపి హోటల్. వెంకటేశ్వర ఆలయంలో ఉన్న ఉడిపి హోటల్ ప్రసిద్ధి. ఇక్కడ శాకాహార హోటల్, దోశ, పాన్ కేక్, ఇడ్లీ ఇవన్నీ దొరుకుతాయి. 3 శ్రీకన్య కంఫర్ట్ రెస్టారెంట్. వేయించిన రొయ్యలు, చికెన్ బిర్యానీ ప్రసిద్ధి. భారతీయ వంటకాలకు ప్రసిద్ధి. పుష్కర్ ప్రాంతంలో ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ హిందువులు 92.21, ముస్లిమ్స్ 4.21, క్రిస్టియన్లు 2.65, జైనులు 0.53 నివసిస్తున్నారు. రాజమండ్రిని దర్శించటానికి శీతాకాలం అనువైన కాలం. వేసవైతే తీవ్రమైన వేడి కలిగిస్తుంది. బంగాళాఖాతం యొక్క గాలుల కారణంగా రాజమండ్రిలో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నగరంలో దివాన్ చెరువు, లాలా చెరువు, మోరంపూడి, వేమగిరి, కడియప్ప జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ నిర్మించాలనుకుంటున్నారు. ఈ రాజమండ్రి చేరుకోవడానికి వాయు మార్గం ద్వారా విమానం రాజమండ్రి అనేక జాతీయ రహదారులను కలిపింది. జల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, బస్సు మార్గం ద్వారా వెళ్ళొచ్చు, రైలు మార్గం ద్వారా వెళ్ళొచ్చు. ప్రత్యేకమైన వంటకాలు, శాకాహార పొంగనాలు ప్రసిద్ధి. ప్రత్యేకమైన చీర, విశాలమైన అంచుల అందమైన చీరలు. 9 కిలోమీటర్ దూరంలో ధవళేశ్వరం బ్యారేజ్ ఉంది. 4 కిలోమీటర్ల పొడుగున 15 అడుగుల ఎత్తుంది. నన్నయ్య కవి కూడా జన్మించింది కూడా ఇక్కడనే. ఇవన్నీ మా రాజమండ్రిలో మనం చూడదలసిన ప్రదేశాలు, హోటల్స్, దేవాలయాలు, దీనికి ఉన్న ప్రత్యేకత.